నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి WagonR V X I two thousand fifteen May manufacturing, June registration, sorry, two thousand fourteen two thousand fourteen May manufacturing, June registration. డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఆ, రెడ్ కలర్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్, పెట్రోల్ బండి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రెండు వేల పద్నాలుగులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్లో ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ పాన పెట్టలేదు సార్. అడ్డ పట్టితో సహా మొత్తం జెన్యున్ ఉంది, అప్రాన్లతో సహా. బానెట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. పెట్రోల్ ఇంజన్, టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. వెనకాల సిల్ టైర్లు ఉన్నట్టున్నాయి, వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నాయి. డెబ్బై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Four power windows, power steering ఉంది. బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. మారుతి WagonR VXi pure పెట్రోల్ బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. నచ్చితే లైవ్లో జగిత్యాల వచ్చి బండి చూసుకోర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.